మన్యం పులి స్వాతంత్ర సమరయోధుడు అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు జ్ఞాపకార్థం నాణెం విడుదల చేయాలని పలువురు వక్తలు కోరారు. గురువారం ఉండి గాంధీ చౌక్ వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి శతవర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు క్లబ్ అధ్యక్షులు సత్తి బ్రహ్మారెడ్డి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉదయని పత్రికా సంపాదకులు ప్రముఖ రచయిత కూనపరాజు కుమార్రాజు హాజరై మాట్లాడుతూ సీతారామరాజు నడయాడిన అన్ని ప్రదేశాల్లో స్మృతి భవనాలు నిర్మించాలన్నారు. క్లబ్ కార్యదర్శి ఉపాధ్యక్షులు ముదునూరి శివరామరాజు, గాదిరాజు రంగరాజులు మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత యువకిషోరం సీతారామరాజు అన్నారు. పరిపాలనా అధికారి Rudraraju Narasaraju మాట్లాడుతూ గిరిజనుల్లో చైతన్యం రగిలించిన వీరుడు విప్లవ జ్యోతి అల్లూరి అన్నారు. తొలుత అల్లూరి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో పాలతిద్ద నరసింగరావు, కన్నెగంటి రూత్కళ, కలిదిండి సీతారామరాజు, గాదిరాజు వెంకటేశ్వరరాజు, బొండాడ సూర్యబ్రహ్మానందం, గొట్టుముక్కల మాధవరాజు, పేరుచెల్ల రంగరాజు, ముదునూరి గోపాలరాజు, విజి ఆదినారాయణ, భాస్కర్రాజు, ప్రసాదరాజు, ఎన్ శివరామరాజు, కృష్ణంరాజు, బొండాడ విశ్వేశ్వరరావు, ఉదయ భాస్కర్రాజు, బి సత్యనారాయణ, పద్మనాభరాజు, కేశవ తదితరులు పాల్గొన్నారు.
బ్రిటిష్ వారి దాస్య శృంఖాల నుండి భారతదేశాన్ని రక్షించాలని ఎంతో కృషి చేశారు, వారి ప్రాణాలు అర్పించారు. మరి వారిని యువత అందరూ మరి స్ఫూర్తిగా తీసుకోవాలి. మన భారతదేశం, మన రాష్ట్రం, మన గ్రామం అన్నీ కూడా ఆ విధంగా అభివృద్ధి చెందడానికి గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని మరి అల్లూరి సీతారామరాజు గారి యొక్క నాణ్యాన్ని రిలీజ్ చేయాలని, మరియు అల్లూరి సీతారామరాజు గారి యొక్క స్మృతి వనాన్ని వారు పుట్టిన గ్రామాల్లో ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము.
ముందు తరాలకి వాళ్ళ గురించి చెప్పాలి. ఇది సీతారామరాజు యొక్క ఆశయాన్ని మనం అందరం ముందు తీసుకెళ్ళాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
సీతారామరాజు అతి పిన్న వయసులోనే మరణించడం జరిగింది. స్వాతంత్ర పోరాటంలో ఆయన చేసిన సేవలు యువతరానికి ఆదర్శప్రాయంగా ఉంటాయని తెలియజేసుకుంటూ ఆయన స్మృత్యార్థం ఒక నాణ్యం విడుదల చేయవలసిందిగా మేము లయన్స్ క్లబ్ తరఫున కోరుతున్నాము.
మానవుడు అశాశ్వతం. జీవించి ఉన్నంతకాలం మనం ఇక్కడ ఏం చేశాము, కీర్తైనా అపకీర్తైనా, మంచైనా చెడైనా, ఆ రెండు మాత్రమే శాశ్వతంగా ఈ భూమి మీద నిలుస్తాయని నమ్మి అతను ఆనాడు బ్రిటిష్ వారు పెట్టుతున్నటువంటి బాధల్ని ఆయన ప్రత్యక్షంగా చూసి భారతదేశాన్ని వారి నుంచి విముక్తి చేయాలనే ఉద్దేశంతో ఉద్యమాన్ని ప్రారంభించారు. దేశవ్యాప్త ఉద్యమానికి ఆయన శక్తి సరిపోలేదు. స్థానికంగా ఉన్నటువంటి గిరిజనుల్ని వాళ్ళ అంకితభావం కలిగి ఉంటారనే ఉద్దేశంతో వారిని ప్రోత్సహించి చిన్నపాటి ఉద్యమైన నాంది పలకాలనే ధ్యేయంతో వారు ఆ రోజుని ఆ మన్యం ప్రాంతంలో ఉద్యమం ప్రారంభించడం, అచిరకాలంలోనే ఆయన పోరాటం దేశవ్యాప్తంగా.